ప్రధాని మోడీ రెండు రోజుల పర్యటనలో భాగంగా తన సొంత నియోజకవర్గం వారణాసిలో ఉన్నారు. దీనిలో భాగంగా సోమవారం ప్రపంచంలోనే అతిపెద్ద ధ్యాన కేంద్రమైన స్వర్వేద్ మహామందిర్ ని ప్రారంభించారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తో కలిసి ఈ కేంద్రాన్ని పరిశీలించారు. ఒకేసారి ఇరవై వేల మంది ధ్యానం చేసుకునేందుకు వీలుగా దీన్ని నిర్మించారు. కరోనా కొత్త వేరియంట్ కలవరపెడుతుందా లేక అంత భయాందోళన చెందాల్సిన అవసరం లేదా? భయాందోళన చెందాల్సిన అవసరం లేదని కేరళ ప్రభుత్వం చెబుతోంది. అయితే భయాందోళన చెందాల్సిన అవసరం లేనప్పటికీ జనం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మాస్క్ ధరించడం అవసరమని గమనించాలి. అలాగే కేరళ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. అరవై సంవత్సరాలు పైబడిన వారు ప్రతి ఒక్కరూ కూడా మాస్క్ కంపల్సరీ చేసింది. గత కరోనా అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దేశంలో మళ్లీ కరోనా కలకలం మొదలైంది. కొత్త వేరియంట్ కరోనా కేసులు నమోదవుతున్నాయి. ఇరవై నాలుగు గంటల్లో పదిహేడు వందలకు పైగా కేసులు నమోదైనట్లు తెలుస్తోంది. అలాగే మరణాలు కూడా నమోదైనట్లు తెలుస్తోంది. తమిళనాడును భారీ వర్షాలు ముంచెత్తాయి. ఫలితంగా ప్రధాన రహదారులన్నీ జలమయంగా మారాయి. దాంతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ఆయా జిల్లాలో సోమవారం విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగ సంస్థల కార్యకలాపాలు నిలిచిపోయాయి. విమానాలు, రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.